మూవీ మాత్రం మూవీ హాల్ నుంచి బయటకు వచ్చిన వాడు ఎవడైనా సరే పుష్ప బాగలేదంటే బాగలేదంటే ప్రతి వాడి మైండ్లో ఉండేది ఒక్కటే brand brand movie blockbuster అన్న, మూవీ బ్లాక్ బస్టర్. సీట్లు లేస్తాయి, సీట్లు వాళ్ళకెళ్ళి
శ్రీలీల డాన్స్ ఎట్లు? శ్రీలీల డాన్స్,
శ్రీలీల కుమ్మేసింది. ఆమె ఫిజిక్స్, ఆమె స్టెప్స్ వేరే లెవెల్. మూవీ వాళ్ళు మొత్తంగా మూవీ బ్లాక్ బస్టర్ అండి.
సినిమా అయితే సూపర్ అక్క, చాలా బాగుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఎలివేషన్, విజువల్ ఎఫెక్ట్స్ చాలా అంటే చాలా తగ్గేదేలే. శ్రీలీల శ్రీలీల అంటే ఇసుక ఇంకా కిసుకే ఎలాగా ఇసుక పడుతుంది అలాగా. చాలా అంటే చాలా బాగుంది. రప్ప రప్ప సినిమా అంతే, తగ్గేదేలే అసలు.
ఆ, శ్రీ- ర- రష్మిక మందన్న యాక్టింగ్ ఈ సినిమాలో ఎట్లుంది?
రష్మిక మందన పుష్ప ఆవిడ మాట అంటే ఎలా ఉంటుందో చూపిస్తాను నేను, అలా చూపిస్తాను మొత్తం సినిమా.
ఎట్లుంది వాళ్ళిద్దరు బాండింగ్ ఎట్లుంది?
బాండింగ్ అంటే బాండింగ్, ఎమోషనల్ అంతా చాలా అంటే చాలా బాగుంది.
సినిమా లాగ్ ఉంది అంటున్నారు.
అసలు ఎవరు చెప్పాడు లేకుందని ఎరుపు కాడు, ఎవరు చెప్పాడు లేకుందని చెప్పు నాకు. ఎవడు ఎవడు చెప్పినా దింగుతా.
ఏమో ఇంటర్వెల్ సీన్ లాగ్ ఉంది, స్టార్టింగ్ లో లాగ్ ఉంది అంటున్నారు.
ఇంటర్వ్యూలో అసలు అసలే లేకలేదాక బోర్ కొట్టదు నీకు సినిమా, బోర్ కొట్టదు అసలు, బోర్ కొట్టదు సినిమా.
బీజిఎం ఎలా ఉంది?
వంద సార్లైనా చూడొచ్చు నువ్వు, వంద సార్లైనా చూడొచ్చు. నీ పిల్లలకు కూడా చూపించచ్చు కావాల్సింది.
అన్ని రోజులు థియేటర్లో వేస్తారా?
వేస్తారు కావాలి, ఓటీటీలో వస్తుంది కదా చూపించు, లేదంటే అప్పటికి రీ అప్పటికి రిలీజ్ చేస్తారా?
ఓటీటీలో థియేటర్లో చూస్తే ఫీలింగ్
రిలీజ్ వస్తుంది మళ్ళీ, రిలీజ్కి హై ఇస్తుంది గట్టిగా, చాలా వస్తుంది.
రీ రిలీజ్ అయితే పక్కా వస్తుందా? రికార్డ్స్ బాహుబలి రికార్డ్స్ బ్రేక్ అవుతాయా?
బ్రేక్ చేయొచ్చు, మ్యాక్సిమం బ్రేక్ చేయొచ్చు. చాలా అంటే చాలా హైగా ఉంటుంది.
Thank you.